Hi, hello, welcome to Digi Loans. నా పేరు సింధు. ఇవాళ మనం మాట్లాడబో మాట్లాడుకోబోయే టాపిక్ credit cards. దాని గురించి ఇంకా కొంచెం ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి మన ముందు శ్రీలక్ష్మి మేడం కూర్చున్నారు.
Hi Sindhu.
hi madam. Madam, ఆ, మాకు credit cards నుంచి కొద్ది ఇన్ఫర్మేషన్ కావాలి. అసలు కార్డ్స్ అంటే ఏంటి మేడం? ఎన్ని రకాల కార్డ్స్ ఉంటాయి? ఆ, దానివల్ల బెనిఫిట్స్ ఏంటి? credit cards వల్ల బెనిఫిట్స్ ఏంటి కస్టమర్స్కి?
క్రెడిట్ కార్డ్ అంటే ఒక్క వర్డ్‌లో చెప్పాలంటే లోను లోన్ ఇవ్వడం వితౌట్ ఇంట్రెస్ట్.
ఓకే.
అంటే ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక కార్డ్ ఉంది నీ దగ్గర. అది ఒక లక్ష రూపాయల వాల్యూ కార్డ్ ఉంది. ఆ కార్డు నువ్వు ఒక ముప్పై రోజులు ఏ రకమైన ఇంట్రెస్ట్ పే చేయకుండా వాడుకోవడానికి బ్యాంక్ నీకు ఫ్రీగా ఇచ్చినట్టు.
Okay.
Bank has given you some amount thirty డేస్‌కి ఫ్రీగా ఇచ్చింది. థర్టీ డేస్ కాకుండా నీకు కార్డ్ బిల్ సైకిల్స్ అని అంటారు. అంటే ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ మంత్ ఫస్ట్ నీ డేట్ అనుకో. నువ్వు రెండో తారీఖు కార్డ్ వాడావు అనుకో, మళ్ళీ నీకు బిల్ ఎప్పుడు వస్తుంది? నెక్స్ట్ మంత్ సెకండ్కి వస్తుంది.
అవును.
ఆ బిల్ నువ్వు ఎప్పటి లోపల క్లియర్ చేయాలి? ఫిఫ్టీన్ డేస్ ఆఫ్ టైంలో క్లియర్ చేయాలి.
యెస్.
అంటే ఇది ఒక థర్టీ డేస్, అదొక ఫిఫ్టీన్ డేస్. నలభై ఐదు రోజులు ఏ రకమైన వడ్డీ లేకుండా ఒక ఒక సమ్ అమౌంట్, ఎక్స్ అమౌంట్ని బ్యాంక్ నీకు లోన్ కాకుండా క్రెడిట్ కార్డ్ అనే రూపంలో నీ కార్డులో ఫిల్ చేసి ఇవ్వడాన్ని క్రెడిట్ కార్డ్.
ఓకే. అంటే దానికి ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ అమౌంట్ అలా ఏముండదు?
బ్యాంక్ ఉండదు. ఫార్టీ ఫైవ్ డేస్ వరకు నీకు ఎట్లాంటి ఇంట్రెస్ట్ ఉండదు.
Okay.
After forty five days నువ్వేమన్నా పేమెంట్స్ చేయకపోయినా, మినిమం పేమెంట్స్ చేసుకుంటూ వచ్చినా దాని మీద ఇంట్రెస్ట్లు ఉంటాయి. కానీ for first forty five days you doesn't have any interest.
Okay.
అంటే బ్యాంక్ నీకు ఒక లోన్ ఇస్తుంది.
ఓకే.
ఆ లోన్కి నువ్వు ఎలాంటి ఇంట్రెస్ట్ కట్టవు ఒక ఫార్టీ ఫైవ్ డేస్ వరకు. అసలు కా- అసలు తీసుకుంటావు, మళ్ళీ అసలే కడతావు.
ఓకే. హ్మ్.
అట్లా అనమాట. అది ఆ, దాన్ని మనం ఎట్లా తీసుకుంటాం? In a form of credit card.
Okay.
Credit card, credit bank is giving you a credit to use it అదనమాట.
Okay. Okay. ఇన్ కేస్ కస్టమర్ మొత్తం అమౌంట్ ఏదైతే లిమిట్ ఉంటుందో అమౌంట్ యూజ్ చేసుకొని అందులో హాఫ్ పేమెంట్ చేయాలనుకున్నారో వా- వాటికి ఏమైనా ఛార్జెస్ ఉంటుందా?
హ్మ్. ఆ, ఉంటాయి డెఫినెట్గా. ఇప్పుడు నేను ఒక లక్ష రూపాయలు తీసుకున్నాను ఎగ్జాంపుల్.
ఓకే.
దాంట్లో బ్యాంక్ ఎట్లా చూస్తుంది? ఆ, నేను నీకు టూ పాయింట్స్ చెప్తాను ఇందులో. బ్యాంక్ ఎట్లా చూస్తుంది ఒక క్రెడిట్ కార్డ్ విషయంలో, సిబిల్ ఎట్లా వస్తుంది క్రెడిట్ కార్డ్ విషయంలో, దీనివల్ల మనకు పడే ఛార్జెస్ ఏంటి, త్రీ పాయింట్స్ చెప్తాను నీకు.
హ్మ్. ఓకే.
ఫస్ట్ పాయింట్, బ్యాంక్ ఎట్లా చూస్తుంది క్రెడిట్ కార్డ్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకు ఒక లక్ష రూపాయల కార్డు ఉంది. నేను లక్ష రూపాయలకి లక్ష రూపాయలు వాడేసిన, వాడేసినాక నేను మినిమం ఛార్జెస్ కట్టిన.
హ్మ్.
ఇప్పుడు బ్యాంక్ ఉద్దేశంలో ఏంటి అని అంటే నేను నైంటీ పర్సెంట్ లిమిట్ అంటే ఓవర్ లిమిట్ యూజ్ చేసుకున్న యూజర్ని.
ఓకే.
ఇది bank terminology.
హ్మ్.
When it is coming to CIBIL, ఇది నాకు ఎట్లా ఎఫెక్ట్ అవుతుంది అంటే నేను నా దగ్గర ఉన్న క్రెడిట్ని ఇష్టం వచ్చినట్టు వాడేసుకుంటున్నా.
హ్మ్. ఓకే.
సిబిల్లో ఇది ఎట్లా ఎఫెక్ట్ అవుతుంది అని అంటే నేను మినిమం ఛార్జెసే కడుతున్నా.
హ్మ్.
నేనేమి వాడిన డబ్బులు వాడినట్టు కట్టేస్తే నా క్రెడిట్లో డీపీడీస్ రావు. బట్ నేను ఓన్లీ మినిమం ఛార్జెస్ కట్టుకుంటూ వెళ్తే దీనివల్ల నష్టం చెప్తాను. ఫస్ట్ క్రెడిట్ కార్డుకి ఫస్ట్ నలభై ఐదు రోజులు ఛార్జెస్ ఉండవు. తర్వాత పర్ డే Per day three to four percent charge. అంటే మంత్‌కి ఎంత సింధు? ఫోర్ ఇంటూ త్రీ అంటే ఎంత?
త్రీ yes.
Forty eight percent. అంటే నాలుగు రూపాయలు వడ్డీ కడతావు నువ్వు.
ఓకే.
నలభై ఐదు రోజుల్లో నువ్వు పేమెంట్ చేయకపోతే నువ్వు కట్టే వడ్డీ ఎంత? ముప్పై ఆరు నుంచి నలభై ఎనిమిది పర్సెంట్ కడతావు.
నలభై ఎనిమిది పర్సెంట్.
అంటే మూడున్నర నుంచి నాలుగున్నర రూపాయల వడ్డీ నువ్వు బ్యాంక్కి ఫ్రీగా కడతావు.
Okay. ఓకే.
సో క్రెడిట్ కార్డ్ ఎప్పుడైనా యూస్ చేసే వాళ్ళందరికీ కూడా ఇది ఇన్ఫర్మేషన్ అనమాట. ఏంటి అని అంటే అందరూ ఏమనుకుంటారు, నాకు త్రీ టు ఫోర్ పర్సెంట్ ఛార్జెసే పడతాయండి. That is a wrong myth. Three to four percent charges per day, not per month.
Okay.
First point. అది ఏ బ్యాంక్ అయినానండి, ఇర్రె ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ బ్యాంక్, ఏ బ్యాంక్ అయినా నలభై ఐదు రోజులు క్రెడిట్ మాత్రమే నీకు ఫ్రీగా ఇస్తుంది. నువ్వు అది టైంకి పే చేయకపోతే నెక్స్ట్ డే నుంచి పర్ డే నీకు three to four percent charges పడతాయి.
ఓకే.
అది అట్లా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. అండ్ ఇంకొకటి చెప్తాను ఇందులో, చాలామంది క్రెడిట్ కార్డులో ఈఎంఐ అనే ఆప్షన్ పెడతారు.
అవును.
అది కడతనే ఉంటావు నువ్వు ఇంకెన్నాళ్ళైనా. అది క్లోజ్ కడతావు, ఇన్ని మంత్స్ కడతావు, టెన్యూర్లా కడతావు.
ఓకే. అంటే ఇన్ని మంత్స్ అన్న అలా ఉండదా? టెన్యూర్ లాగా? ఓకే.
ఇందులో మధ్యలో ఒక మంత్ మిస్ చేసావు, అది మళ్ళీ దేనికి యాడ్ అవుతుంది?
హ్మ్. నెక్స్ట్ మంత్ కార్డ్ అవుతుంది.
ప్రిన్సిపల్గా యాడ్ అవుతుంది.
ప్రిన్సిపల్‌కి అవుతు ఓకే. ఓకే.
ఓకేనా? చాలామంది ఏమనుకుంటారంటే క్రెడిట్ కార్డులో లోన్స్ తీసుకోవచ్చు, క్రెడిట్ కార్డ్ని నైంటీ పర్సెంట్ యూస్ చేసేయడాలు ఇలాంటివి చెయ్యొద్దు. ఇవి ఎట్లా ఎఫెక్ట్ అవుతాయంటే, ఇగో ఇప్పుడు చెప్పాను కదా, చాలామందికి ఈ నాలెడ్జ్ ఉందా? Thirty six percent forty eight percent rate of interest first తెలియదు.
yes. అవును.
Point one. Second, మనం కర్మజాలక అది ఈఎంఐకి మోల్డ్ చేసి ఈఎంఐ వన్ మంత్ మిస్ చేసాం, అది ప్రిన్సిపల్కి యాడ్ అవుద్దని మనకు తెలుసా? తెలీదు.
తెలీదు.
ఇట్లానే కడుతూనే ఉంటాం, అది ఎన్నాళ్ళైనా ఇంకా తరగదు, అది అలా వెళ్తూనే ఉంటుంది అనమాట, లాంగ్ లాస్టింగ్ స్టోరీ లాగా.
ఓకే.
అందుకని జనరల్గా ఏంటి అని అంటే అవకాశం ఉంది, దీన్ని ఎట్లా వాడుకోవాలి? భద్రంగా.
హ్మ్.
ఏదో అవసరానికి వాడాం, లేదు ఎవ్రీ మంత్ వాడాం, ఎవ్రీ మంత్ పే చేసాం. అంటే అప్పు తీసుకున్నాను, అప్పు తీర్చేసాను, అలాంటి మాడ్యూల్లో దీన్ని వాడుకోవాలి తప్ప అదేమంటారు, జాగ్రత్తగా వాడాలి,
తీర్చేస్తాను. ఓకే. హ్మ్.
భద్రంగా చూసుకోవాలి. అలాంటి వస్తువు ఇది. ఆపద సమయాల్లో మనం ఎవరి దగ్గర అప్పు చేయకుండా మన దగ్గర మన వస్తువు ఏదైనా ఫినాన్షియల్ అవసరాలకు కానీ, హాస్పిటల్ ఎమర్జెన్సీస్, గ్రాసరీస్ దేనికైనా వాడుకోవచ్చు. బట్ దాన్ని ఎంత జాగ్రత్తగా వాడుకుంటే అది మనకు అంత సేఫ్టీ.
హ్మ్. అంత సేఫ్టీ.
లేదు అంటే దాని ఇష్యూస్ దానికి ఉంటాయి.
Okay. And card abusing and revolving అంటారు. అలా ఇష్యూస్ రాకుండా కార్డ్ ఎలా మెయింటైన్ ఎలా మెయింటైన్ చేయొచ్చు మనం?
ఫస్ట్ కార్డ్ అబ్యూజింగ్ అనే మాట చాలా తక్కువ మందికి తెలుసు సింధు. కార్డ్ అబ్యూజింగ్ అంటే ఏంటి అని అంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను.
హ్మ్.
నేను ఒక బ్యాంక్ ఎక్స్ బ్యాంక్లో ఒక కార్డు తీసుకున్నాను, ఎక్స్ బ్యాంక్కి సంబంధించిన కార్డు, ఓకేనా?
ఓకే.
ఆ ఎక్స్ బ్యాంక్లోనే నాకు ఫ్యూచర్లో ఏదో అవసరం వచ్చింది, లోన్కి వెళ్ళాను. వాడు నాకు లోన్ ఇవ్వడు.
హ్మ్.
ఇవ్వడు. ఎందుకు ఇవ్వడు అంటే, కార్డ్ అబ్యూజింగ్ అంటే ఏంటి అని అంటే, ఈ మధ్య చాలామంది చేస్తున్న తప్పిది. యాక్చువల్గా మన ఫైనాన్షియల్ సిస్టంలో చాలామంది ఇది నెగిటివ్గా వాడుతున్నారు. First point.
Okay.
ఎట్లా అంటే, కార్డ్ అబ్యూజింగ్ అంటే ఏంటంటే, ఇప్పుడు నాకు ఒక లక్ష రూపాయలు కార్డు ఉంది సింధు, నలభై తొమ్మిది వేలు నేను వెళ్ళి పెట్రోల్ కొట్టిస్తానా?
అవును.
హైలీ ఇంపాసిబుల్ కదా. కానీ పెట్రోల్ బంక్లో నలభై తొమ్మిది వేలు విత్డ్రా చేసినట్టు ఉంటుంది.
అవును.
ఎందుకు? నా పర్సనల్ క్యాష్ అది తీసుకున్నాను నేను.
పెట్రోల్ బంక్లో స్వైప్ చేసి క్యాష్ తీసుకోవడం.
స్వైప్ చేసి క్యాష్ తీసుకోవడం.
ఓకే.
ఓకే. నెక్స్ట్ రెంట్ కట్టడం. రెంట్ అనే ఉంటుంది, ఫోన్పే రెంట్ అని ఉంటుంది.
అవును.
ఎవ్రీ మంత్ ఉంటుంది. నువ్వు నిజంగా రెండు లక్షలు లక్ష రూపాయలు రెంట్లు కడతావా? పోనీ యాభై వేలు రెంట్ కడతావా? పోనీ ఉండొచ్చు, లేదని అనొద్దు.
నో. హ్మ్.
నేను ఇలా సొంతంగా బతకడానికి అలవాటు పడ్డాను. క్రెడిట్ కార్డు నుంచి రెంట్ ఎందుకు కడతావు? రెంట్ కట్టాల్సింది దేనిలో నుంచి? కట్టేది దేనిలో నుంచి? నువ్వు క్రెడ్ అనే యాప్లోంచి రెంట్ కట్టు, నీకు రివార్డ్ పాయింట్స్ వస్తాయని.
ఆ!
కానీ ఫోన్పేలోంచి నువ్వు రెంట్ కట్టడం వల్ల నువ్వు ఏం చేస్తున్నట్టు? మనీని you are accumulating your credit amount into cash and you are using it.
Cash. Yes.
Yes, right?
Hmm.
That is abuse.
Okay.
That is abuse. You are turning the credit amount into the cash to use to your personal amount.
Okay.
అంటే చాలామందికి ఇప్పుడు అవేర్నెస్ నాలెడ్జ్ చెప్తా దీనిలో, ఎందుకు ఇలా చేస్తారు అనే దానికి చెప్తా. నేను క్రెడిట్ కార్డుని తీసుకెళ్ళి స్వైప్ చేసుకోవడం, క్యాష్ విత్డ్రా చేసుకుంటే పర్ డే నాకు three to four percent interest charge పడుతుంది.
ఓకే.
ఇది చాలామందికి తెలుసు. కానీ నాకు క్యాష్ కావాలి. అలాంటప్పుడు నేను ఇలాంటి దొంగ పనులు చేస్తాను.
హ్మ్.
దీన్ని కార్డ్ అబ్యూజ్ అంటారని, దీనివల్ల లోన్స్ ఎఫెక్ట్ అవుతాయని, దీన్ని సిబిల్లో వాచర్ ఉంటారని, ఇది వాచ్ అవుతుందని, దీనివల్ల మనకి ఫ్యూచర్లో వచ్చే లోన్స్ ఎఫెక్ట్ అవుతాయని చాలామందికి తెలియదు. అసలు కార్డ్ అబ్యూజింగ్ అనే వర్డే చాలామందికి తెలియదు. ఈ మధ్య కొత్తగా కొన్ని బ్యాంక్స్ ఏం చేసాయి తెలుసా? రెగ్యులర్గా నువ్వు కనుక కార్డులో క్యాష్ విత్డ్రా చేస్తుంటే బ్యాంక్ నీకు ఒక వార్నింగ్ లెటర్ పంపిస్తుంది ఇంటికి.
Okay.
You are using your card in ninety percent limit mode and you are abusing your card, withdrawing the cash at regular simultaneous process.
హ్మ్.
If you are going to continue this, we are going to block your card or we are going to reduce your limit amount అని.
Okay. Limit. ఓకే.
సీరియస్గా ఇప్పుడు బ్యాంక్స్ కూడా ఇవి చేస్తున్నాయి. ఎందుకు అని అంటే, ఇప్పుడు నాకు ఒక ఆరు లక్షలు కార్డు ఇచ్చారని నేను ఒకే రోజున ఆరు లక్షలు ఫైవ్ మనకి గీకేసి నేను ఎక్కడ వెళ్ళిపోయానో తెలియపోతే బ్యాంకు కూడా డబ్బులే, అవి కూడా పీపుల్ ఫండే, అవునా కాదా?
హ్మ్. అవును. ఎస్.
That is card abuse. So card abuse చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి. Customer should not do it.
Okay.
Card abuse అనేది చేయొద్దు. రివాల్వింగ్ కార్డ్ అంటే ఏంటి అని అడిగావు కదా, చెప్తా.
హ్మ్.
ఇప్పుడు నా దగ్గర ఒక ఐదు కార్డులు ఉన్నాయి. ఐదు కార్డులు ఐదు రెండు పది లక్షలు అనుకో. నా దగ్గర రెండు లక్షలే డబ్బులు ఉంటాయి. నేను పది లక్షలు వాడేస్తా, కానీ నా దగ్గర రెండు లక్షలే డబ్బులు ఉంటాయి.
హ్మ్.
నిజం. అంటే ఏంటో తెలుసా?
ఓకే.
ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను. ఐసీఐసీఐ కార్డ్ ఐదో తారీఖు బిల్ అనుకో, హెచ్‌డిఎఫ్‌సి కార్డ్ ఏడో తారీఖు బిల్ అనుకో, యాక్సిస్ కార్డ్ తొమ్మిదో తారీఖు బిల్ అనుకో, ఇంకొక రెండు బ్యాంకుల కార్డులు ఇంకొక తర్వాత బిల్ అనుకో.
హ్మ్.
ఐసీఐసీఐ తీసుకెళ్ళి యాక్సిస్‌లో ఏస్తా.
ఓకే.
ఐసీఐసీఐ కడతా ఫస్ట్ డబ్బులు. దీన్ని తీసుకెళ్ళి యాక్సిస్‌లో ఏస్తా. క్యాష్ విత్‌డ్రా చేసి.
హ్మ్.
మళ్ళీ దీన్ని తీసుకెళ్ళి హెచ్‌డిఎఫ్‌సిలో ఏస్తా. మళ్ళీ దీన్ని తీసుకెళ్ళి, this is called revolving of card.
Okay. ఒక బ్యాంక్ నుంచి ఒక బ్యాంక్‌కి పేమెంట్.
ఆ!
ఓకే.
ఎగ్జాక్ట్‌లీ.
ఓకే.
అండ్ ఇంకొకటి, ఇంకొక వెర్షన్ ఉంటుంది రివాల్వింగ్ ఆఫ్ కార్డ్‌కి. ఏంటి? ఎవ్రీ మంత్ నేను మినిమమ్ బ్యాలెన్సెస్ కడతా బ్యాంక్‌కి. ఎవ్రీ మంత్ అన్ని ఏడు బ్యాంకులకి. When I need some amount or loan, నేను ఒకేసారి బయట నుంచి అప్పు చేసి తీసుకొచ్చి కార్డులన్నీ క్లియర్ చేసేస్తా.
okay. హ్మ్.
చాలామంది ఏమంటారు, నేను క్రెడిట్ కార్డ్ అంతా క్లియర్ చేసుకొని వచ్చా కదా! నువ్వు నాకు లోన్ ఎందుకు ఇవ్వవు అని అడుగుతారు. దాన్ని రివాల్వింగ్ కార్డ్ అంటారనే విషయం కూడా చాలామందికి తెలియదు. అంటే they doesn't have the knowledge that the card is getting revolved.
okay.
అంటే నేను ఎవ్రీ మంత్ కార్డ్‌లో ఒకటే పేమెంట్ కడుతున్నాను. మినిమమ్ బ్యాలెన్సే కడుతున్నాను. ఒకేసారి నా దగ్గర అంత డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి?
అవును.
బ్యాంకర్‌కి కూడా డౌట్ వస్తుంది కదా! అవునా కాదా?
యెస్ మ్యామ్.
ఈ రెండు చెయ్యొద్దు. చెయ్యకూడదు. చాలామందికి చెప్తున్నాను కదా! ఈ నాలెడ్జ్ ఉండదు. తొంభై శాతం దానిలో అన్నీ కొనేసి ఈఎంఐలకి మార్చేస్తారు ఫస్ట్.
ఓకే.
కార్డ్ ఉంది కదా అని. ఆ ఈఎంఐలు క్లియర్ అయ్యే టైం మళ్ళీ ఇంకో అప్పు చేస్తారు.
హ్మ్.
ఇదేంటంటే కంటిన్యూయస్ ప్రాసెస్. ఒక్కసారి నువ్వు అప్పు చేసావా క్రెడిట్ కార్డ్‌లో, అది అలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. దాన్ని నువ్వు ఆపలేవు.
Okay.
Never, you cannot stop it.
And కార్డ్‌లో సెటిల్మెంట్ గాని, ఫ్రాడ్ గాని అలా ఏమైనా జరుగుతాయా మ్యామ్?
ఆ! ఒక్క పాజిటివ్ చెప్తాను నీకు. కార్డ్‌లో గనక క్రెడిట్ కార్డ్‌లో ఫ్రాడ్స్ జరిగితే జనరల్‌గా ఇప్పుడు మనకి డెబిట్‌లో ఫ్రాడ్ జరిగిందనుకో, బ్యాంక్ ఏమంటుందంటే కస్టమర్‌ని ఆహ్, నువ్వే I ID పాస్వర్డ్‌లు ఇచ్చావు.
ఓకే.
లేకపోతే అవి రిజాల్వ్ అవ్వడం కొంచెం కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే డెబిట్ నీ అకౌంట్, నీ personal account.
Yes.
When it is coming to credit card, that is also yours. But జనరల్‌గా క్రెడిట్ కార్డ్‌లో ఫ్రాడ్స్ చాలా తక్కువ జరుగుతాయి సింధు.
ఓకే.
ఈ జరిగిన ఫ్రాడ్స్‌కి కూడా జనరల్లీ బ్యాంక్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటుంది. ఎందుకు అనంటే చెప్తా ఎగ్జాంపుల్.
హ్మ్.
క్రెడిట్ కార్డ్‌లో ఫ్రాడ్స్ ఎలా ఉంటాయంటే ఒకటి ఆహ్, ఇప్పుడు కార్డ్ ఈ మధ్య టచ్ ఇలా టచ్ చేస్తే డబ్బులెళ్ళిపోతాయి తెలుసు కదా! ఆ!
వైఫై card.
Wifi cards అంటారు.
Okay. ఓకే.
సో, ఇలాంటిది ఒక ఏమన్నా జరిగిందనుకో మిస్ ట్రాన్సాక్షన్, దానికి డబ్బులు. బ్యాంక్ అవి రిఫండ్ ప్రాసెస్ అనేది ఒకటుంటది. ఆ పేమెంట్ స్టాప్ చేసి వాళ్ళు సైబర్ కంప్లెయింట్ ఇచ్చి కొంచెం దానిలో సపోర్ట్ చేస్తారు banks once you raise the complaint.
Okay.
ఇది ఒక రకం.
Okay.
నెక్స్ట్ ఇంకొకటి చెప్తాను. సడెన్‌గా నీ అకౌంట్‌లో నుంచి, నీ క్రెడిట్ కార్డ్‌లో నుంచి ఎవరో ఫోన్ చేసి, అనానిమస్ పర్సన్స్ ఎవరైనా ఫోన్ చేసి ఒక సెవెంటీ, ఎయిటీ థౌసండ్ ఏదో పిన్ చెప్పు, నీకు ఆఫర్ వస్తది ఇట్లాంటివి అన్నప్పుడు జనరల్‌గా బ్యాంక్ మనకు చెప్తది, don't offer your pins, your safety things to anyone.
Yes.
But మనకి తెలిసి తెలియని నాలెడ్జ్‌లో ఎవరైనా చేసినా కూడా generally for credit cards bank సెపరేట్‌గా ఇందులో ఒక సెషన్ ఆఫ్ పీపుల్ ఉంటారు.
హ్మ్.
సపోర్ట్ చేస్తారు. అలాని not in all the cases, but ninety percent కార్డ్స్‌లో credit కార్డ్‌లో ఫ్రాడింగ్ తక్కువ. ఎందుకంటే బ్యాంక్ మనకి అలర్ట్ మెసేజ్ ఇస్తది.
ఓకే. అవును.
క్రెడిట్ కార్డ్‌లో వన్ స్వైప్ తర్వాత కంటిన్యూయస్ స్వైప్స్ వస్తే బ్యాంక్ నుంచి నీకు మెసేజెస్ వస్తాయి.
యెస్.
Your card is been used every time. If it is not you, please block the card.
Yes.
ఇట్లాంటి ఒక మెసేజ్ వస్తది.
అవునవును.
ఆహ్, so, credit card awareness team is comparatively good than debit card awareness team.
Okay.
So, మనకి జనరల్‌గా క్రెడిట్ కార్డ్ ఫ్రాడ్స్ అనేవి చాలా తక్కువ. అంటే జరుగుతాయి. But it's nearly less. And దానిలో యాక్షన్స్ కూడా ఫాస్ట్‌గా తీసుకుంటారు.
ఓకే.
అండ్ ఇంకొకటి సెటిల్మెంట్ అన్నావు చూసావా?
అవును.
సెటిల్మెంట్స్ కార్డ్ చేసుకోవడం మంచిదా అంటే no Sindhu, it's not good. It really affects your CIBIL in a very bad shape.
Okay.
ఎంత బ్యాడ్‌గా ఎఫెక్ట్ చేస్తది నీ సిబిల్‌ని అంటే, నువ్వు ఎన్ని సార్లు లోన్ తీసుకొని కట్టినా, నువ్వు ఒక కార్డ్ సెటిల్మెంట్ చేసుకున్నాక, అది ఎందుకు సెటిల్ చేసావు అనే పోర్కింగ్ ఎవ్రీ బ్యాంకర్ దగ్గర నుంచి నువ్వు తీసుకోవాలి.
ఓకే.
నువ్వు ఒక ఐదు కోట్లు, ఆరు కోట్లు డబ్బులు బీభత్సంగా తీసుకొని నువ్వు కట్టేసినా కూడా, once you settle a card, అక్కడ ఏదన్నా జరగని, ఎంత మిస్టీరియస్ అయినా అవ్వని, నీకు రాంగ్ అయినా అవ్వని, but once you settle a card, banker ఆలోచన ఎలా ఉంటది అనంటే, ఫస్ట్ ఆ బ్యాంక్‌లోంచి నీకు లోన్ రాదు ఇంకెప్పటికి. అంటే ఎగ్జాంపుల్ నువ్వు గనక ఎస్‌బీఐ టు ఎస్‌బీఐ కనుక చేసావనుకో, ఎస్‌బీఐ వాడు ఇంక నీకు ఎప్పుడు లోన్ ఇవ్వడు.
ఓకే. ఓకే. ఆల్రెడీ వాళ్ళ దాంట్లోనే సెటిల్మెంట్ ఉంది కాబట్టి.
సెటిల్మెంట్ అయింది కాబట్టి.
ఓకే.
హెచ్‌డీఎఫ్ టు హెచ్‌డీఎఫ్‌సి చేసావనుకో, వాడు ఎప్పటికీ నీకు లోన్ ఇవ్వడు. సబ్జెక్టెడ్ టు ఇస్తారు.
Okay.
ఎప్పుడు అంతకు ముందు లోన్ నువ్వు బాగా కట్టి కార్డ్ నువ్వు సెటిల్మెంట్ అమౌంట్ జీరో చేసుకుంటే ఇస్తారు.
ఓకే.
కానీ నువ్వు సెటిల్మెంట్ జీరో చేయాలి. అసలు ఫస్ట్ సెటిల్ ఎందుకు చేసావు? తర్వాత జీరో ఎందుకు చేసావు? మళ్ళీ దీనికి కలెక్షన్ ఫీడ్‌బ్యాక్ అని ఒక ఐటెమ్ ఉంటుంది.
ఓకే.
సో, ఇదంతా ఫేస్ చేసి ట్రామాస్ అన్నీ పోవడం అవసరమా? లేదు. అసలు ఇంక కార్డ్ సెటిల్మెంట్ చేసుకోకుండా ఉండడం మంచిదా? Obvious settlement is not good.
Yes. Good.
Settlement definitely affects your CIBIL in a very bad mode. అది ఎంత షేప్ చేసేస్తదంటే నీ కార్డ్‌ని ఒక ఏడు వందల యాభై, ఎనిమిది వందలు సిబిల్ ఉన్నవాడిని సడెన్‌గా ఐదు వందలకి, నాలుగు వందలకి తేవాలంటే క్రెడిట్ కార్డ్ సెటిల్ చేయాలి.
ఓకే.
మనం ఏదన్నా ఫ్యాన్సీ నంబర్‌లో ఉండి టంగని కింద పడాలంటే క్రెడిట్ కార్డ్ సెటిల్మెంట్ కావాలి.
<chuckles> Credit card.
అది.
ఓకే.
అదొక బ్యాడ్ థింగ్ అనమాట. అంటే అవాయిడ్. ఇప్పుడు తప్పక ఏదో ఇంకప్పుడు నాకు నాలెడ్జ్ లేక అయ్యింది అనంటే అది కూడా రికన్సిల్ చేసుకోండి.
ఓకే.
అది కూడా మీకు ఛాన్స్ ఉంది. ఈరోజు you are filthy, you can do it అనుకుంటే రికన్సిల్ చేసుకోండి. There are many CIBIL institutes who will support you for this. Who will help you to repair your CIBIL. So, అలాంటి వాళ్ళ దగ్గర నుంచి అది రిపేర్ చేయించుకోండి. అంతే తప్పితే దాన్ని అలా వదిలేయొద్దు.
Okay.
అదేముంది దాని తర్వాత నాకు లోన్స్ వచ్చాయి కదా! అది అలా ఉండడం వల్ల నాకు లా ఉంది నష్టం. ఒక బ్యాంకర్ కాకపోతే ఒక బ్యాంకర్ మిమ్మల్ని ఎప్పటికప్పటికి అది క్వెషన్ చేస్తారు. అది ఈ రోజు కాకపోతే రేపు పొద్దున మన పిల్లల దగ్గర ఎఫెక్ట్ వస్తది. ఎడ్యుకేషన్ లోన్స్ అప్పుడు. So, never take it easy. Don't settle something. అంత ఈజీగా అయితే చేయొద్దు. తీసుకోవద్దు కూడా దాన్ని.
Okay. సో, క్రెడిట్ కార్డ్ వల్ల బెనిఫిట్స్ అండ్ లాస్. ఎంత బెనిఫిట్ ఉందో అంత లాస్ ఉంది, ఎలా యూజ్ చేసుకోకపోతే అనేసి.
ఆ! ఆ! దాన్ని ఎంత జాగ్రత్తగా వాడుకుంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి credit cards వల్ల.
అంత ఆ! ఓకే.
ఇప్పుడు మనం పెట్రోల్ బంక్‌లో ఉంటాయి. పెట్రోల్ కార్డ్స్ అని ఉంటాయి.
హ్మ్.
వాటి వల్ల మనకి వెళ్ళినప్పుడల్లా సర్‌చార్జ్ అంటే నీకు ఒక ఐదు వందలు, ఆరు వందలు పెట్రోల్ కట్టిస్తే ఒక ఐదు రూపాయలు, నాలుగు రూపాయలు వెనక్కొస్తూ ఉంటాయి. That's your redeem. అంటే నీకు క్యాష్ బ్యాక్ అంటారు.
యెస్.
అది నీకు పాజిటివా? రెడీమ్ పాయింట్స్ వస్తాయి నీకు.
హ్మ్.
అదంతా నువ్వు మళ్ళీ బిల్‌లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. నువ్వు స్వైప్ చేసినప్పుడల్లా నీకు రెడీమ్ పాయింట్స్ యాడ్ అయ్యి.
ఓకే. అవును.
రెండు అది పాజిటివా? నెక్స్ట్ స్టూడెంట్ కార్డ్స్ అని ఉంటాయి. అంటే ఐఐఎమ్స్ ఇలాంటి మంచి మంచి కాలేజ్‌లో చదివిన వాళ్ళకి వాళ్ళ ర్యాంకింగ్, వాళ్ళ పోస్చర్ చూసి స్టూడెంట్స్‌కి credit cards ఇస్తారు.
హ్మ్. ఓకే.
కొన్ని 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 బ్యాంక్స్ ఇస్తాయి, ఆఫర్ చేస్తాయి. So, that is a positive.
హ్మ్.
ఇప్పుడు స్టూడెంట్ లైఫ్‌లో ఉన్నప్పుడు నాకు ఒక పదివేలు కార్డ్ ఉంది. నేను ఎంత జాగ్రత్తగా బుక్స్ కొనుక్కోవడానికి, దీనికి, దానికి వాడుకోవడానికి నాకు ఉంటుంది కదా! ఆప్షన్ ఉంటుంది కదా!
యెస్.
So, that is a good point. And family cards అని ఉంటాయి.
హ్మ్.
అంటే ఇప్పుడు నాకు ఒక క్రెడిట్ లిమిట్ ఉంటుంది. ఒక ఐదు, పది లక్షలు ఉంది. కానీ నా ఫ్యామిలీకి అంత అక్కర్లేదు. సేమ్ కార్డ్ నంబర్ ఉంటుంది. నేను ఫ్యామిలీకి షేర్ చేస్తాను. నా కార్డ్‌లో నుంచి ఇంకొక కార్డ్ తీసుకుంటా. బ్యాంక్‌ని రిక్వెస్ట్ చేస్తా. దాన్ని ఫ్యామిలీ కార్డ్స్ అంటారు. సేమ్ నంబర్‌తో ఇంకొక కార్డ్ రిలీజ్ చేస్తారు.
సేమ్ ఆహ్, కార్డ్ నంబర్ పైన ఇంకో కార్డ్. ఓకే.
నా వైఫ్‌కి కావాలి అనంటే ఎగ్జాంపుల్ హస్బెండ్ అయితే వైఫ్‌కి రిలీజ్ చేస్తారు.
ఓకే.
లేకపోతే వైఫ్‌కి అంత అక్కర్లేదు. హస్బెండ్‌కి రిలీజ్ చేస్తది.
హ్మ్.
ఇద్దరికి కలిపి ఒకటే బిల్ వస్తది.
ఓకే.
అది లాభం. ఇప్పుడు నేను మా హస్బెండ్ ఊర్లో లేరు. గబుక్కున నాకు కార్డ్ కావాలి. సో, నా కార్డ్ నేనే వాడతా.
హ్మ్. అవును.
బట్ ఆయన నాకు షేర్ చేశారు. బిల్ కట్టేటప్పుడు ఇద్దరం కలిపి కడతాం.
ఒకటే కార్డ్ పైన బిల్ జనరేట్ అవుతది.
It's ఆ! బిల్ చేస్తాం.
సెపరేట్ సెపరేట్‌గా.
That's a good thing కదా!
Okay. Yes ma'am.
And control ఉంటుంది. ఎంత వాడుతున్నా ఏంటి.
హ్మ్.
క్రెడిట్ కార్డ్ వల్ల చాలా యూజెస్ ఉన్నాయి. అలాగే చాలా లాసెస్ గూడా ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు నా దగ్గర త్రీ కార్డ్స్ ఉన్నాయి సింధు.
హ్మ్.
నేను ఇందాక నీకు చెప్పాను చూసావా? నైంటీ పర్సెంట్ లిమిట్ యూజ్డ్ అని.
Over leverage.
ఇప్పుడు నాకు ఒక తొంభై వేలు కావాలి సి సింధు.
Okay.
నేను ఒక కార్డ్‌లో ముప్పై వేలు, ఒక కార్డ్‌లో ముప్పై వేలు, ఒక కార్డ్‌లో ముప్పై వేలు వాడాను. నా క్రెడిట్ నా క్రెడిట్ సిబిల్ నా సిబిల్ ఎఫెక్ట్ అవ్వదు. నా credit score ఏం ఎఫ్ ఎఫెక్ట్ అవ్వదు. అండ్ నేను ముప్పై వేలకి కట్టే చార్జెస్ వేరే.
Okay. హ్మ్.
అండ్ తొంభై వేలకి కట్టే చార్జెస్ వేరే. అవునా కాదా? ఇప్పుడు నేను ముప్పై వేలకి ఫర్ సపోజ్ నేను ఇందులో పదిహేను వేలు కట్టా, ఇందులో పదిహేను వేలు కట్టా, ఇందులో పదిహేను వేలు కట్టా.
యెస్.
నా సిబిల్ అంత బ్యాడ్‌గా డ్యామేజ్ అయితదా? అవ్వదు కదా!
నో.
అది. సో, ఎప్పుడైనా వాడేటప్పుడు థర్టీ టు ఫిఫ్టీ పర్సెంట్‌లోనే కార్డ్ యూజింగ్ ఉండాలి.
ఓకే.
ఒకవేళ ఎక్స్‌ట్రా వాడాము అనుకో ఎగ్జాంపుల్, దాన్ని ఎవ్రీ మంత్ రీపేలోకి మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ లోపలికి కార్డ్ లిమిట్ తెచ్చుకోవాలి.
తెచ్చుకోవాలి.
ఓకే.
ఓకే. అదే నైన్టీన్ ప నైంటీ పర్సెంట్ మెయింటైన్ చేస్తే ఇంకా
ఏంటంటే ఆ! అండ్ ఈ మధ్య రీసెంట్ ఇంకో కొత్త రూల్ వచ్చింది గవర్నమెంట్ దగ్గర నుంచి. సిబిల్ ఇంతకుముందు మనకి వన్ మంత్‌కి ఒకసారి ఎవాల్యుయేట్ అయ్యేది. ఇప్పుడు ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్‌కి ఎవాల్యుయేట్ అవుతుంది. After recent times it was given a notice that CIBIL will be reflected every fifteen days, your CIBIL will be revolved again.
okay. Okay.
So, పదిహేను రోజులకోసారి రివాల్వ్ అయ్యే నీ సిబిల్‌లో నీ క్రెడిట్ కార్డ్‌ని నువ్వు ఎంత జాగ్రత్తగా వాడాలి?
ఆ!
అవునా కదా! ఇప్పుడు ఈ మంత్ నాకు ఎనిమిది వందలు సిబిల్ ఉందంటావు.
యెస్.
పదిహేను రోజులకి నువ్వు సరిగ్గా వాడలేదనుకో, అది ఏడు వందల యాభైకో, ఏడు వందల అరవైకో పడిపోతుంది కదా!
Yes ma'am.
So, this is all in your hands. Credit score, credit card is like your credit score. దాన్ని నువ్వు ఎంత జాగ్రత్తగా వాడుకుంటే నీ నీ లాభం అంత బావుంటుంది.
అంత బావుంటది. Thanks madam for your time.
Thank you Sindhu.